ప్రియమైన వారులారా, అందరికీ మరణాత మరణాత. మరి తండ్రి గారు ఫాదర్ ఎం దేవదాసు అయ్య గారి మీద ప్రభువే ఒక పద్యాన్ని రాయలేకుండా ఉండలేకపోయారు అని మనకు రక్షణ పద్యములో చూస్తే దైవజనులు గూర్చి దేవుడే స్వయముగా పాడినటువంటి ఒక పద్యము మనం జ్ఞాపకం చేసుకుంటే, తండ్రి గారిని గూర్చి దేవుడు అందించినటువంటి రక్షణ పద్యము, తల్లిదండ్రులకు నీవు తగిన పుత్రుండవు, అందుచే ఐశ్వర్యమబ్బె నీకు, బంధువులకు నీవు బంధుజనుండవు, అందుచే ఐశ్వర్యమబ్బె నీకు, స్నేహితులకు నీవు స్థిర స్నేహితుండవు, అందుచే ఐశ్వర్యమబ్బె నీకు, అధికారులకు నీవు అడగిన వాడవు, అందుచే ఐశ్వర్యమబ్బె నీకు, అన్ని మంచి విషయములందాస నీకు, అన్ని మంచి విషయములందాస నీకు, అన్ని దుర్గుణంబులందు హేయంబు నీకు, అన్ని దుర్గుణంబులందు హేయంబు నీకు, ప్రజల రక్షణ విషయమే, ప్రజల రక్షణ విషయమే పట్టు నీకు, దైవరాజ్య వ్యాప్తికే, దైవరాజ్య వ్యాప్తికే, దైవరాజ్య వ్యాప్తికే దేవదాసు అయ్య నీవు. ఆ ఆ ఆ ఆ ఆ దైవరాజ్య వ్యాప్తికే దేవదాసు అయ్య నీవు. ప్రియమైన వారులారా, తల్లిదండ్రులకు తగిన పుత్రుండవు, అందుచే ఐశ్వర్యం అబ్బే నీకు. బంధువులకు నీవు బంధుజనుండవు, అందుచే ఐశ్వర్యం అబ్బిందయ్యా. స్నేహితులకు నీవు స్థిరమైన స్నేహితుండవు, అందుచే నీకు ఐశ్వర్యం అబ్బింది. అధికారులకు నీవు అణగిన వాడవు, అందుచే ఐశ్వర్యం అబ్బింది. అన్ని మంచి విషయములందు నీకు ఆశ ఉన్నది, అన్ని దుర్గుణములందు కూడా నీకు హేయంబు కలదు. ప్రజల రక్షణ విషయమే పట్టు నీకు, ప్రజల యొక్క రక్షణే నీకు పట్టింది. కానీ దైవరాజ్య వ్యాప్తికే దేవదాసు అయ్య నీవు. కాబట్టి ప్రియమైన వారు కదా, తండ్రి గారు అయ్యా అని అనలేదు, సంబోధించలేదు, కానీ దేవదాసు నీవు అని పలికారు. కానీ మన తండ్రి గారిని మనం గౌరవించు నిమిత్తము మనం పాడుకునేటప్పుడు దేవదాసు అయ్య నీవు అని సంబోధించవలసిన వారమై ఉన్నాం. మరి పరిశుద్ధులు గనుక మరి తండ్రి గారిని మనం గౌరవించుకొనవలసిన వారమై ఉన్నాము గనక తండ్రి గారిని పొడి మాటలతో మనం పలకకూడదు అనే ఉద్దేశముతో మరి దేవదాసు అయ్య నీవు అని పాడడం జరిగింది. కాబట్టి ప్రియమైన వారులారా, దైవజనుని గూర్చి దేవుడే మరి ఆయన మీద ఒక పద్యాన్ని మరి పాడకుండా ఉండలేకపోయాడు అంటే దైవజనుని యొక్క ప్రశంస, దైవజనుని యొక్క భక్తి ఎలాంటిదో మరి వారి పేరు తలంచడానికి కూడా మనం అర్హులం కాదు. కానీ మరి ఉన్నటువంటి మరి ఈ యొక్క భక్తిని మరి యొక్క విషయమును బట్టి మనము తండ్రి గారిని తలంచుకుంటూ తెలియజేసుకుంటూ ఉన్నాం. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్. మరణాత. అందరికీ మరణాత.